Hi అండి, welcome to my channel Anu with Ammulu. ఈరోజు పల్లీ రోటి పచ్చడి తయారీ విధానాన్ని చూద్దాం. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో కానీ చపాతీ జొన్న రొట్టెలో కానీ దేనితోనైనా టేస్ట్ సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. ముందుగా ఒక కప్పు పల్లీలు తీసుకుని మీడియం మంట మీద బాగా వేగించాలి. పల్లీలు బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. అప్పుడే పచ్చడికి మంచి రుచి వస్తుంది. బాగా వేగిన తర్వాత పొట్టు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో పచ్చిమిరపకాయలు కొంచెం ఆయిల్ వేసుకుని అవి కూడా బాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. తర్వాత అదే ప్యాన్లో 2 మీడియం సైజు ఉన్న టమాటా ముక్కలు కూడా వేసుకుని మగ్గించుకోవాలి. అవి కొంచెం మగ్గిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ వేస్తే సరిపోతుందండి. తర్వాత కొంచెం చింతపండు కూడా వేసుకుని మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. తర్వాత రోట్లో పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు వేసుకుని బాగా దంచుకోవాలి. ఇవి బాగా మెత్తగా పౌడర్లా అయ్యేంత వరకు దంచుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో ఈ పచ్చడి మిక్సీలో కూడా చేసుకోవచ్చు. ఇలా మెత్తగా పౌడర్ లాగా అయితే సరిపోతుంది. తర్వాత వేయించుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని బాగా దంచుకోవాలి. ఇలా బాగా దంచుకున్న తర్వాత మనం ముందుగా వేయించుకున్న టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, చింతపండు కూడా వేసుకుని బాగా దంచుకోవాలి. ఇవి బాగా మెత్తగా అయ్యేదాకా దంచుకోవాలి. ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత వెల్లుల్లిపాయ, జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని దంచుకోవాలి. ఇవంతా బాగా కలిసేటట్టుగా దంచుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ వేసుకుని దంచుకోవాలి. నేనైతే కొంచెం వాటర్ పోసుకుంటున్నాను. ఇలా వాటర్ పోసిన తర్వాత ఇలా స్లోగా కలుపుకుంటూ దంచుకోవాలి. అంతేనండి, పల్లీ రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి తాలింపు వేయకపోయినా టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఇక్కడ తాలింపు వేసుకుంటున్నాను. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుని ఇలా తాలింపు వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడి అన్నంతో, చపాతీతో కానీ జొన్న రొట్టెలతో కానీ టేస్ట్ సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. Thank you for watching. Please subscribe to my channel Anu with Ammulu.